Hi everyone, welcome to Sri Sri Institute. నా పేరు బాలచంద్రన్. నేను అర్థమెటిక్ని మరియు అడ్వాన్స్ మ్యాథ్స్ని గత 12 సంవత్సరాలుగా రైల్వే, ఎస్ఎస్సి మరియు బ్యాంకింగ్ వివిధ పోటీ పరీక్షలకు చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం ఏమిటంటే, శ్రీశ్రీ ఇన్స్టిట్యూట్ అనేది మన ఉత్తరాంధ్ర జిల్లా విద్యార్థులందరికీ బాగా సుపరిచితమైనటువంటి కోచింగ్ సంస్థ. అయితే శ్రీశ్రీ ఇన్స్టిట్యూట్ ఇటీవల ఆఫ్లైన్తో పాటు ఆన్లైన్లో కూడా తన వంతుగా విద్యార్థులకు మరింత చేరువ కావాలనే ఉద్దేశంతో కంప్లీట్గా మనకి ఈ యొక్క ఆన్లైన్ క్లాసులు కావచ్చు, లేకపోతే టెస్ట్ అండ్ ఎక్స్ప్లెనేషన్ ప్రోగ్రామ్స్ కావచ్చు, వివిధ రకాల ఆన్లైన్ ప్రోగ్రామ్స్ని స్టార్ట్ చేయటం అనేది జరుగుతుందండి. సో దానికి సంబంధించినటువంటి సమాచారంతో పాటు మా క్లాసులు ఏ విధంగా ఉంటాయని తెలియడం కోసం ఒక చిన్న టాపిక్ గురించి కూడా ఇవాళ మనం డిస్కస్ చేద్దాము. సో మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే గనక మన ఇన్స్టిట్యూట్ తరపున ఆల్రెడీ కొత్త బ్యాచెస్ ఎప్పుడు స్టార్ట్ అయినాయి అనేది బోత్ తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కావచ్చు, మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. సో మరిన్ని వివరాలకు మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్స్ ఏమైతే ఉన్నాయో వాటికి ఫోన్ చేసి మీరు తెలుసుకోగలరు. అట్ the same time మనకి ఇప్పుడు చూస్తే కనుక రైట్, ఇన్స్టిట్యూట్ తరపున మరింత సమాచారం మీరు పొందాలనుకునేటప్పుడు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా మన వీడియోస్ కనుక కంటెంట్ కనుక నచ్చితే లైక్ కూడా చేయగలరని కోరుకుంటున్నా. సో ఇవాల్టి క్లాస్లో ముఖ్యంగా మనం ఒక టాపిక్ గురించి మాట్లాడదాం. సో ఆ టాపిక్ ఏమిటంటే, ఎగ్జాక్ట్లీ మనకి ఇవాళ ప్రతి ఎగ్జామ్లో కూడా వస్తున్నటువంటి రాయితీ లేదా డిస్కౌంట్ అనేటువంటి టాపిక్ సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇవాళ మన టాపిక్ వచ్చేసి రాయితీ. దీన్నే డిస్కౌంట్ అని కూడా మనం ఇంగ్లీష్లో పిలుస్తుంటాం. రైట్, ముందుగా రాయితీ గురించి తెలుసుకునే లోపల రాయితీకి ఉన్నటువంటి రకరకాల నేమ్స్, పేర్లు ఏమిటనేది ఒక్కొక్కటిగా తెలుసుకుందామండి. రాయితీని మీరు రకరకాల పేర్లతో పిలవచ్చు. అందులో మొదటిది తగ్గింపు, రెండవది రాయితీ, మూడవది రిబేటు, అలాగే నాలుగవది రుసుము, ఇంగ్లీష్లో డిస్కౌంట్. పేర్లు మారుతున్నా సరే అన్నిటి వెనక ఉన్నటువంటి అర్థం అనేది ఒకటేనండి. సో సింపుల్ భాషలో చెప్పాలంటే తగ్గింపు, దానికి కాస్త మ్యాథమెటికల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే రాయితీ లేదా రిబేటు, రుసుము, డిస్కౌంట్. అలాగే ఇటీవల ఎగ్జామ్స్లో 2018 మన తెలంగాణ సారీ ఏపీఎస్ఐకి సంబంధించిన పేపర్లో ముదర అనేటువంటి పేరును కూడా ప్రస్తావించాడు. రాయితీ అన్న ముదర అన్న ఒకటే. మరి ఏమిటి ముదర అని కనుక మనం తెలుసుకుంటే, సో రకరకాల వ్యాపార సంస్థలు కస్టమర్లని అట్రాక్ట్ చేయడానికి కావచ్చు, లేకపోతే వారి యొక్క సేల్స్ని పెంచుకోవడం కోసం కావచ్చు, మనకి ఈ తగ్గింపు అనేది వస్తువుపై ఇవ్వటం జరుగుతుంది. వస్తువు యొక్క ప్రకటిత వెలపై ఇచ్చేటువంటి తగ్గింపు ఏదైతే ఉందో ఆ తగ్గింపునే మనము రాయితీ అని చెప్పేసి పిలుస్తాం. దీని ప్రధాన ఉద్దేశము కస్టమర్ల యొక్క ఆకర్షణ మరియు వారి యొక్క సేల్స్ని పెంచుకోవటం అనేది మనం ఆబ్జెక్టివ్గా చూడొచ్చు. మరి ఇలాంటి రాయితీ గురించి మనం మాట్లాడాలంటే ముందుగా మనం తెలుసుకోవాల్సింది ముద్రిత వెల లేదా ప్రకటిత వెల అంటే ఏంటి? ముద్రిత వెల లేదా ప్రకటిత వెల. మరి ముద్రిత వెల లేదా ప్రకటిత వెల అంటే ఏమిటంటే, ఇప్పుడు ఆల్రెడీ మనం చెప్తున్నట్టుగానే రేపటి తగ్గింపు కోసం ముందుగా పెంచేటువంటి ధర ఏదైతే ఉందో ఆ ధరనే మనం ఇక్కడ ఏమని పిలవచ్చు అంటే ముద్రిత వెల లేదా ప్రకటిత వెలగా చెప్పవచ్చు. అంటే రేపు డిస్కౌంట్ ఇవ్వాలంటే, రేపు వస్తువు పైన ధరని తగ్గించాలంటే ముందుగానే ఆ వస్తువు యొక్క రేటుని అమాంతంగా పెంచవలసి ఉంటుంది. ఆ పెంచి ఇచ్చేటువంటి ధర ఏదైతే ఉందో దాన్నే మనము ప్రకటిత వెలని, అలాగే ముద్రిత వెలని, అలాగే జాబితా వెలని, ఇంగ్లీష్లో దాన్నే లిస్టెడ్ ప్రైస్ అని, ట్యాగ్డ్ ప్రైస్ అని, మార్క్డ్ ప్రైస్ అని రకరకాల పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. మరి ఇటువంటి ప్రైస్ గురించి మనం మాట్లాడాలంటే ఒక సింపుల్ పాయింట్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వర్తకుడు ఒక ఐటమ్ని ఒక 2000 రూపాయలకి కొనుగోలు చేశాడు. కానీ రేపు తను తగ్గింపు ఇవ్వటం కోసం ఈ 2000 రూపాయల ఐటమ్ని కాస్త అమాంతంగా పెంచివేసి ఒక 4000 రూపాయలుగా ప్రకటించాడు, లేదా 4000 రూపాయలుగా దానిపై స్టిక్కర్ వేశాడు అనుకుందాం. ఏదైతే తాను కొనుగోలు చేశాడో దాన్ని కొన్న ధరగా చెప్తాము. ఏదైతే రేపు తగ్గించడం కోసం తను ప్రకటించాడో దాన్ని ముద్రిత వెలగా పిలుస్తాం. మరి ఆ ముద్రిత వెలపైన ఎంతో కొంత తగ్గింపిస్తాడు. ఆ తగ్గింపు గనక ఒక 800 రూపాయలు లేదా దాన్నే మనం ఇప్పుడు మాట్లాడుతున్న డిస్కౌంట్గా చూసుకుంటే మిగతా 3200 రూపాయలు కాస్త వస్తువుని విక్రయించే అవకాశం ఉంటుంది. ఈ ప్రాసెస్లో మనము ఈ మూడు ధరల గురించి ఒకసారి కనుక చూస్తే, తాను కొన్నది ఏమైతే ఉందో దాన్నే కొన్న వేల కాస్ట్ ప్రైస్ అంటాము. ఏదైతే ముద్రించాడో దాన్నే ముద్రిత వేల మార్కెట్ ప్రైస్ అంటాము. అలాగే దానిపైన డిస్కౌంట్ పోను ఏదైతే ధర మనకు లభిస్తుందో ఆ ధరనే అమ్మకపు వెల లేదా దాన్నే సెల్లింగ్ ప్రైస్ అని చెప్పేసి పిలుస్తాం. సో దీన్నే కొన్న వెలగా మీరు పిలవచ్చు, అలాగే దీన్ని ముద్రిత వెలగా పిలవచ్చు. మరి ముద్రిత వెలపై డిస్కౌంట్ తీసేయగా వచ్చిన దాన్నే అమ్మకపు వెలగా మనం ఇక్కడ చూడవచ్చండి. ఇవి మనకున్నటువంటి ఈ మూడు ధరలు. ఈ మూడు ధరల్లో ముద్రిత వెలపై ఎంతైతే తగ్గించామో ఆ 800 రూపాయలు కాస్త మనం ఏమని పిలవచ్చు అంటే రాయితీ అంటాము. అలాగే ఇక్కడ 2000 పైన అదనంగా ఏదైతే ధర కనిపిస్తుందో ఆ 1200 రూపాయలని కాస్త మనము లాభము అని చెప్పేసి ఇక్కడ పిలవచ్చు. 1200 రూపాయలని కాస్త ఇక్కడ ఏమనొచ్చండి, లాభము అని చెప్పేసి పిలవచ్చు. మరి ఇటువంటి చోట రాయితీకి సంబంధించిన లెక్కలు చేసేటప్పుడు మనం ఖచ్చితంగా మూడు విషయాలను గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అందులో మొదటిది ఏమిటంటే ఇప్పుడు చెప్పినటువంటి ముద్రిత వెల.
రెండో పాయింట్ ఏంటంటే రాయితీని ఎల్లప్పుడూ కూడా దేనిపైన లెక్కిస్తాము అంటే రాయితీని ఎల్లప్పుడూ ముద్రిత వెలపై మాత్రమే లెక్కిస్తాం. మరి అది ఏ విధంగా లెక్కిస్తాము అని మీరు చూస్తున్నట్లయితే ఏ వస్తువు పైన సరైన మనకు వస్తున్నటువంటి రాయితీ శాతము is equal to ముద్రిత వెల మీద ఎంతైతే తగ్గింపు లభించిందో ఆ తగ్గింపు ఇంటూ పర్సంటేజెస్లో తెలియపరచడం కోసం దానికి ఇంటూ 100గా రాస్తూ ఉంటాం. మరి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం తీసుకున్న ఉదాహరణ కనుక మీరు గమనిస్తే యాక్చువల్గా దీని యొక్క ముద్రిత ధర ఎంత అంటే 4000. ఆ 4000 పైన ఎంత తగ్గింపు లభించింది అంటే 800 రూపాయలు. మరి దీంట్లో ఉన్న రాయితీ శాతాన్ని మనం లెక్కించాలి అంటే కనుక అగైన్ మన యొక్క ముద్రిత ధర 4000 పైన మనం తగ్గించినటువంటి 800ని శాత రూపంలో తెలియపరచాలి కాబట్టి ఇలా తెలియపరచగా వచ్చినటువంటి దీన్నే మనం రాయితీగా చెప్పొచ్చు. ఉదాహరణకి 800తో ఒకసారి 800తో 5 సార్లు, ఆపై 5తో 20 సార్లు పోతుంది. సో ఓవరాల్గా వచ్చేటువంటి రాయితీ శాతాన్ని కాస్త ఇక్కడ ఏమని చెప్పొచ్చు అంటే 20%గా మనం చెప్పొచ్చు. మరి ఇట్లాంటి ఈ రాయితీకి సంబంధించి క్వశ్చన్లు చేసేటప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి మూడవ పాయింట్ ఏమిటంటే కనుక ఆల్రెడీ ఇక్కడ మనం చూస్తున్నటువంటి ముద్రిత వెలని ఎల్లప్పుడూ కూడా మనము 100%గానే భావించాలి. ఇది మన యొక్క మూడో సబ్జెక్ట్. ముద్రిత వెలని ఎల్లప్పుడూ 100%గానే భావించాలండి. ఎందుకు 100%గా భావించాలి అంటే మనం రాయితీని ముద్రిత వెలపై ప్రకటిస్తాము కాబట్టి, రాయితీని ముద్రిత వెలపై ఇవ్వబడుతుంది కాబట్టి దాన్ని ఎల్లప్పుడూ 100%గానే భావించాలి. ఉదాహరణకి ఒక 10% రాయితీ అనేటువంటి మాట ఎక్కడైనా వస్తే వెంటనే మనం తీసుకోవాల్సిన బేసిక్ అండర్స్టాండింగ్ ఏంటంటే ఆ వస్తువు యొక్క ముద్రిత వెల 100%గా ఉన్నప్పుడు దానిపై ఒక 10% తగ్గిస్తున్నట్లయితే ఆ వస్తువు అమ్మకపు ధరను ఎంతగా మీరు తీసుకోవచ్చు అంటే 90%. అలాంటప్పుడు మనకి రెండు ధరల మధ్య పోలిక కనుక తీసుకున్నట్లయితే ఏమని రాయొచ్చండి, 10:9. అదే ఒక 20% రాయితీపై కనుక వస్తువు ఉన్నట్లయితే ఈసారి మనకి 100% ధర కాస్త అగైన్ ఒక 20% తగ్గి 80 రూపాయలకే లభిస్తున్నట్లు లెక్క. ఈసారి మనకి రెండు ధరల మధ్య పోలికని ఏమని రాయొచ్చు అంటే 5:4గా రాయొచ్చు. కాబట్టి ఎక్కడైనా సరే ఒక వస్తువు యొక్క ముద్రిత వెలని మనం ఎంత శాతంగా భావించాల్సి ఉంటుంది అంటే 100%గా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇలాంటి రాయితీకి సంబంధించిన లెక్కలు చేసేటప్పుడు ఈ మూడు విషయాలను కూడా మనం ఖచ్చితంగా మైండ్లో ఉంచుకోవాలి. మొదటిది ముద్రిత వెల అంటే ఏంటో తెలుసుకోవటం, రెండోది రాయితీని ఎవరి మీద లెక్కించాలనే తెలుసుకోవటం, మూడోది ఈ ముద్రిత వెలను ఎల్లప్పుడూ ఎంత శాతంగా తీసుకోవాలి అంటే 100%గా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాయితీకి సంబంధించి కొన్ని క్వశ్చన్లు మనం ఇప్పుడు ప్రయత్నిద్దాము.
ఇప్పుడు రాయితీకి సంబంధించినటువంటి ఇటీవల ఎగ్జామ్స్లో అడిగినటువంటి కొన్ని ప్రీవియస్ క్వశ్చన్లు సాల్వ్ చేద్దామండి. ఆల్రెడీ మీకు స్క్రీన్ పైన క్వశ్చన్ కనిపిస్తోంది. The market price of an article is 3500. If the selling price is 2800, then the discount percentage is. ఒక వస్తువు యొక్క ప్రకటిత వెల, ఒక వస్తువు యొక్క ప్రకటిత వెల 3500. ఒకవేళ ఆ వస్తువు యొక్క అమ్మకపు వెల 2800 అయితే రాయితీ శాతము ఎంత అని చెప్పేసి అడిగారు. ఆల్రెడీ మనం క్లాస్లో మాట్లాడుకున్న పాయింట్ ఏంటంటే రాయితీని ఎల్లప్పుడూ కూడా ముద్రిత వెలపై లెక్కించాల్సిన అవసరం ఉంటుంది. మరి ముద్రిత వెలపై తెలియపరిచేటప్పుడు ఇక్కడ ఆల్రెడీ మనం చూస్తుంటే కనుక వస్తువు యొక్క ముద్రిత వెల 3500గా ఇవ్వటం జరిగింది. మరియు రాయితీ అనంతరం దాని యొక్క అమ్మకపు వెల ఎంత అవుతుంది అంటే 2800గా ఇవ్వటం జరిగింది. సో దీన్ని మార్కెట్ ప్రైస్, దీన్ని ముద్రిత వెలగా పిలుస్తున్నాం. అలాగే దీన్ని అమ్మకపు వెల, సెల్లింగ్ ప్రైస్ అంటున్నాం. మధ్యలో ధరలో ఎంత తగ్గుదల ఉందని మీరు గమనించవచ్చు అంటే కనుక ఎగ్జాక్ట్గా మనకు ఒక 700 రూపాయల వ్యత్యాసం కనిపిస్తోంది. మరి అలాంటప్పుడు ఈ ప్రశ్నలో మనకు అడిగినటువంటి రాయితీ శాతము is equal to రాయితీని ఎల్లప్పుడూ ఏ ధర మీద లెక్కించాలని తెలుసుకున్నామండి, ముద్రిత వెల. ఆల్రెడీ ముద్రించినటువంటి 3500 పైన, ఆల్రెడీ ముద్రించినటువంటి 3500 పైన, ఆల్రెడీ ముద్రించినటువంటి 3500 పైన మనకి ఎంతైతే తగ్గిందో ఆ 700లను కాస్త రాయితీ రూపం కోసం ఇలా రాసుకున్న తర్వాత పర్సంటేజ్లో తెలియపరచాలి కాబట్టి ఇంటూ 100 చేస్తాం. ఈ ప్రాసెస్లో 700తో ఒకసారి, 700తో 5 సార్లు, 5తో 100 అనేది 20 సార్లు పోయి మనకు వచ్చేటువంటి రాయితీ శాతాన్ని కాస్త 20%గా చెప్పొచ్చు. మనకిచ్చిన ఆప్షన్లో మొదటి ఆప్షన్ అనేది ఇక్కడ ఆన్సర్ అవుతుంది. మరోసారి జాగ్రత్తగా చూసుకోండి. ఐటెం యొక్క ఒరిజినల్ లిస్టెడ్ ప్రైస్ 3500, రాయితీ పోను అది 2800కి వస్తుంది కాబట్టి మధ్యలో 700 రూపాయల తగ్గుదల మనకు కనిపిస్తుంది. ఈ తగ్గుదలని రాయితీగా అంటాము. కాకపోతే అది శాత రూపంలో అడిగేసరికి మనకి ముద్రిత వెల మీద దాని యొక్క శాతం ఎంతని తెలియపరిస్తే అది మనకి అవుతుందండి. ఇది SSC GD 2025లో రీసెంట్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి వన్ ఆఫ్ the question. అలాగే దీనికే కాస్త మనం గమనిస్తే రివర్స్లో ఒక్కొక్కసారి రివర్స్లో కూడా మనకు ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వస్తువు అనేది 600 రూపాయల తగ్గింపు అనంతరం 2400 రూపాయలకి లభిస్తున్నట్లయితే ఆ వస్తువుపై గల రాయితీ శాతం ఎంత అని చెప్పేసి మనకు అడగొచ్చు. ఒరిజినల్ ధర ఎంతనే చెప్పలేదు, కానీ 600 తగ్గింపు తర్వాత అది ఏ ధరకి లభిస్తుందని చెప్పారు అంటే 2400 రూపాయలకి లభిస్తుందని చెప్పారు. అలాంటప్పుడు మనకి ఏ ధరకైతే మనం తీసుకోగలిగామో దాన్ని సెల్లింగ్ ప్రైస్ అంటాం కాబట్టి ఈ వస్తువు యొక్క అమ్మకపు ధర 2400గా మీరు తీసుకోవచ్చు. ఎంత తగ్గిన తర్వాత ఈ ధర వచ్చింది అంటే 600 రూపాయలు తగ్గిన తర్వాత.
అలాంటప్పుడు ఒరిజినల్ ముద్రిత వెల మనం ఎలా చెప్పొచ్చు అంటే 600 దాన్ని కలిపి చూడండి, వచ్చే ధర కాస్త ఏమని చెప్పొచ్చు? 3000. ఇప్పుడు ఈ ప్రశ్నలో కూడా మనకి రాయితీ శాతం ఎంత అడిగినప్పుడు అగైన్ మనం 2400 మీద తెలియపరచడానికి వీల్లేదండి. ఎట్టి పరిస్థితుల్లో 3000 మీద మాత్రమే తెలియపరచాలి. ఎందుకంటే రాయితీని ఎల్లప్పుడూ ముద్రిత వెల మీద లెక్కిస్తాం. మరి అలాంటప్పుడు ఇక్కడ ముద్రించిన వెల 3000గా ఉంది. అందులో మనకు వచ్చిన తగ్గింపు 600. శాతం కోసం మీరు ఇంటూ 100 రాస్తున్నట్లయితే 600తో ఒకసారి, 600తో 5 సార్లు పోతుంది. ఈ 5తో ఈ 100 కాస్త 20 సార్లు. ఫైనల్గా మనకు వచ్చేటువంటి రాయితీ శాతాన్ని ఇక్కడ కూడా ఏమని చెప్పొచ్చు అండి? 20%గా చెప్పొచ్చు. ఇదే విధముగా దీన్ని బేస్ చేసుకొని మరొక క్వశ్చన్ ఇక్కడ మనం చూద్దాం. ఇది కూడా మనకి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ 2025 పేపర్కి వచ్చినటువంటి క్వశ్చనే. జాగ్రత్తగా స్క్రీన్ పైన కనిపిస్తుంది, చదవండి. Find the effective discount for the scheme buy 3 get 2 free. 3 కొంటే 2 ఉచితం అను పథకంలో ఉన్నటువంటి వాస్తవ తగ్గింపు శాతం ఎంత అని చెప్పేసి అడిగాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. 3 కొంటే 2 ఉచితం అనేటువంటి పథకంలో రాయితీ శాతం ఎంత? యాక్చువల్గా మనం ధర చెల్లించేది ఎన్ని వస్తువులకి అంటే కనుక ధర చెల్లించేది 3 వస్తువులకండి. ధర చెల్లించేది 3 వస్తువులకి. మనకి ఫ్రీగా లభించేవన్నీ అంటే కనుక 2 వస్తువులు ఫ్రీగా లభిస్తాయి. మరి ఇలాంటప్పుడు ఎన్ని వస్తువులకైతే ధర చెల్లిస్తామో దాన్ని అమ్మకపు వెల అంటాం. మరి ఎన్నైతే ఫ్రీగా వస్తున్నాయో దాన్ని రాయితీ అంటాము. మరి అలాంటప్పుడు ముద్రిత వెల మనకి తెలియాలి అంటే మనకి ఫ్రీగా వస్తున్నవి ప్లస్ మనము బిల్లు చెల్లించిన వస్తువులు రెండు కలిపి చూస్తే కనుక మొత్తంగా ఎన్ని వస్తువులండి? 5. ఇవాళ 5 వస్తువుల ముద్రిత ధరపై 2 వస్తువుల ధరని మనం ఫ్రీగా పొందుతున్నాం కాబట్టి మరి ఇక్కడ కూడా రాయితీ శాతాన్ని ఏ విధంగా లెక్కించవచ్చు అంటే మరి మొత్తంగా ముద్రిత వెల 5 వస్తువులతో ఉంటుంది. అందులో ఫ్రీగా వచ్చేవి 2 వస్తువులు. మరి శాతంలో తెలియపరచాలి కాబట్టి ఇంటూ 100 అనేది కామన్గా రాసుకున్నట్లయితే మరి ఇలాంటప్పుడు కూడా 5తో 20 సార్లు పోయి 22లో వచ్చేది కాస్త, 22లో వచ్చేది కాస్త రైట్. రైట్, మరో క్వశ్చన్ చూద్దామండి. Find the effective discount for the scheme buy 3 get 2 free. 3 కొంటే 2 ఉచితం అను పథకంలో వాస్తవ తగ్గింపు లేదా రాయితీ శాతం ఎంత అని చెప్పేసి అడిగాడు. ఇది ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ 2025 ఉన్నటువంటి ప్రశ్న అండి. లెక్కని జాగ్రత్తగా చదివితే ఇంతకు ముందు మనం మాట్లాడినటువంటి ప్రశ్న మాదిరిగా మనము ధర చెల్లించవలసిన వస్తువులు ఎన్ని అంటే 3 వస్తువులు కొనాలి. అందులో ఫ్రీగా వచ్చే వస్తువులు ఏంటంటే 2. అంటే ధర చెల్లిస్తున్నామంటే అమ్మకపు వెలని కాస్త 3 వస్తువులకి మనం పే చేయాల్సి ఉంటుంది.
అందులో మనకి ఫ్రీగా వచ్చే వస్తువులు ఎన్ని అంటే 2, ఫ్రీగా వచ్చే వస్తువులు ఎన్ని అంటే 2. మరి అలాంటప్పుడు ముద్రిత వెలని కాస్త ఏమని చెప్తాము అంటే మనం చెల్లించినది ప్లస్ ఫ్రీగా వస్తున్నది రెండు కలిపితేనే దాని యొక్క ఒరిజినల్ ధర మనకి కనిపిస్తుంది. కాబట్టి 3 + 2 మొత్తాన్ని ఏమని రాయించండి, 5. మరి ఇలాంటి సందర్భంలో రాయితీ శాతాన్ని మనం లెక్కించాలంటే ఎల్లప్పుడూ ముద్రిత వెలపై మాత్రమే లెక్కిస్తాం. కాబట్టి ముద్రించినటువంటి 5 వస్తువుల ధరపై ఎన్ని వస్తువులు ఫ్రీగా పొందుతున్నామంటే 2. మరి పర్సంటేజీల్లో తెలియపరచాలి కాబట్టి ఇంటూ 100 కూడా రాసుకున్నట్లయితే 5తో ఈ 100 20 సార్లు పోతుంది. 22లో వచ్చేది కాస్త 40% మనం ఇక్కడ రాయితీగా ప్రకటించవచ్చు. ఆప్షన్ 2 అనేది మీకు ఇక్కడ ఆన్సర్. అయితే ఎగ్జామ్లో ఇంత డీటెయిల్డ్గా మనం చేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఇలాంటి వస్తు రూపంలో రాయితీని ఎప్పుడు ప్రకటించినా సరే, అంటే డబ్బుల ఫార్మేట్లో కాకుండా ఇలాంటి వస్తువుల రూపంలో గనక రాయితీ ప్రకటిస్తున్నట్లయితే 2 కొంటే 1 ఉచితం, 3 కొంటే 1 ఉచితం, ఇట్లాంటి పథకాలు ఏమి ఇచ్చినా సరే ఆ రాయితీ శాతం కోసం మీరు సింపుల్గా ఫ్రీగా వస్తున్నటువంటి వస్తువులు బై బ్యాగులో ఉండేటువంటి మొత్తం వస్తువులు ఇంటూ 100 అనేది కాస్త శాతం కోసం రాసుకోగలిగితే ఈజీగా మీరు ఇలాంటి కైండ్ ఆఫ్ క్వశ్చన్లకి ఆన్సర్ చేయొచ్చు. ఇదే ఉదాహరణ పైన ఉన్నటువంటి మరొక క్వశ్చన్ కూడా మనం చూద్దాం. సో మనకు ఫ్రీగా వచ్చేవన్నీ బ్యాగులో అంటే మనకి మనం కొనుగోలు చేసినవి ఫ్రీగా వచ్చినవి రెండు కలిపి రాస్తాం కాబట్టి ఆ రెండింటిని కలిపి బైలో రాసుకోండి. శాతం కోసం ఇంటూ 100 వేసుకున్నట్లయితే నేరుగా మీరు ఆ రాయితీ శాతాన్ని పొందవచ్చు. ఇప్పుడు ఇదే అప్లికేషన్ పైన SSC GD 2025 మొన్న జరిగినటువంటి ఎగ్జామ్స్లో ఉన్నటువంటి క్వశ్చన్ ఒకసారి చూద్దాము. What is the effective discount percent per if shopkeeper offers a scheme buy 5 get 1 free? 5 కొంటే 1 ఉచితమైన పథకంలో వాస్తవ తగ్గింపు లేదా రాయితీ శాతం ఎంత? ఇప్పుడే చెప్పాము ఆల్రెడీ. 5 కొంటే 1 ఫ్రీగా వస్తుంది అంటే ఖచ్చితముగా వారు ధర చెల్లించేవి ఎన్ని వస్తువుల కంటే 5, అందులో ఫ్రీగా పొందేవి ఎన్ని అంటే 1. మనకి కావాల్సింది రాయితీ శాతము కాబట్టి ఈ రాయితీ శాతం కోసం ఎల్లప్పుడూ మీరు చేయాల్సింది ఫ్రీగా వస్తున్న వస్తువులు ఎన్ని అంటే 1, బైలో బ్యాగులో ఉండే మొత్తం వస్తువులు ఎన్ని అంటే కనుక 5 + 1 మొత్తం ఏమవుతాయి 6, పర్సంటేజ్ కోసం ఇంటూ 100. పదే పదే చాలాసార్లు క్లాసులను తెలియపరుస్తుంటాను. 1/6 వచ్చింది అంటే 16 అండ్ 2/3 శాతము. లేదు పొరపాటున మీరు భాగించేటువంటి పరిస్థితి ఉంటే కనుక అగైన్ 2తో 3 సార్లు, 2తో ఎన్నిసార్లు పోతుంది 50 సార్లు. ఆపై 50లో 3 అనేది 16 సార్లు పోతుంది కాబట్టి 16 3 48 పోతే బ్యాలెన్స్ 2 పాయింట్ పెట్టాక 2 0 అవుతుంది. అగైన్ 3తో మళ్ళీ 6 సార్లు రాస్తే 18 పోయి అగైన్ 2 0 6 సార్లు ఇలా విపరీతంగా రావడం జరుగుతూ ఉంటుంది. దాన్ని రఫ్గా 16.67గా సవరించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరి దాన్నే మనం ఆప్షన్ 4గా మీరు చూడొచ్చు.
అర్థమవుతుందండి? సో ఈ కైండ్ ఆఫ్ క్వశ్చన్లు విపరీతంగా ఎగ్జామ్స్లో ఈ మధ్య రిపీట్ అవుతున్నటువంటి అంశం ఇది. కొన్ని వస్తువులు కొంటే కొన్ని ఫ్రీ అని చెప్పేసి మీకు ఇస్తాడు. ఇలాంటి ప్రశ్నలు వెనక ఆల్వేస్ ఒకటే గుర్తుపెట్టుకోండి, రాయితీ కావాలంటే మనకి ఫ్రీగా వస్తున్న వస్తువులు బై మనం మొత్తంగా ఎన్నైతే ఆ షాప్ నుంచి తీసుకెళ్ళబోతున్నామో అవి బై ఇంటూ 100 చేసుకున్నట్లయితే ఈజీగా మీరు రాయితీ శాతాన్ని గుర్తించవచ్చండి. సో ఇదే మాదిరిగా ఇదే రాయితీకి సంబంధించిన మరో లేటెస్ట్ ఎగ్జామ్లో ఉన్న మరో క్వశ్చన్ ఇక్కడ చూద్దాము. ఒక కుర్చీ యొక్క జాబితా వెల, లిస్టెడ్ ప్రైస్, లేకపోతే ప్రకటిత వెల, ముద్రిత వెల ఏమైనా ఇవ్వచ్చు. ఆ జాబితా వెల ఎంత ఇచ్చాడంటే 600 రూపాయలు మరియు దానిపై 8% రాయితీ కలదు. అయితే ఆ కుర్చీ యొక్క అమ్మకపు ధర ఎంత? A chair is listed at 600 rupees and a discount of 8% is given. The selling price is. ఇది కూడా రీసెంట్గా ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఎగ్జామ్కి అడిగినటువంటి క్వశ్చన్ అండి. మనకి ముద్రిత వెల ఆల్రెడీ ఎంతగా ఇవ్వటం జరిగింది అంటే మార్కెట్ ప్రైస్ అనేది 600గా చెప్పాడు. దానిపైన ఎంత శాతం రాయితీ ఇస్తున్నాడంటే 8% రాయితీ ఇస్తాడు. రాయితీ అంటే తగ్గింపు కాబట్టి మైనస్గా చూపిస్తున్నాం. ఈ ప్రాసెస్లో ఆ వస్తువు యొక్క ధర, అమ్మకపు ధర ఎంత కావచ్చు అనేది ఇక్కడ ప్రశ్న. మీరు జాగ్రత్తగా గమనించుకుంటే ఎప్పుడైతే ఈ ముద్రిత వెల అనేది మనకు కనిపిస్తుందో దీన్ని ఆల్రెడీ మనం రాయితీ కోసం చెప్పుకున్న 3 పాయింట్లో ఒక పాయింట్ ఏం చెప్పామంటే ముద్రిత వెలని ఎల్లప్పుడూ కూడా మీరు ఏ శాతంగా తీసుకోవాలి అంటే 100%గా పోల్చుకోండి. ఈ 100%లో 8% రాయితీ కింద పోతుంది కాబట్టి, 100%లో 8% రాయితీ కింద పోతుంది కాబట్టి మరి ధర చెల్లించవలసిన శాతం ఏం కావచ్చు అంటే 100లో 8 తీసేయండి, ఏమవుతుందండి? 92% అవుతుంది. అంటే మనం 92% యొక్క ధర లెక్కించాలి. మరి అలాంటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాస్ట్ ఎంత అంటే 600. ఈ 600లో 92% ధర కావాలంటే 92/100 రాసుకోవచ్చు. 00 00 క్యాన్సిల్ అయిన తర్వాత అగైన్ 92 ఆర్లు కనుక మీరు గుణిస్తే 9 ఆర్ల వచ్చేది 54 అంటే 540. అలాగే 2 ఆర్ల వచ్చేది 12. మొత్తంగా కలిపి తీసుకున్నట్లయితే 552 రూపాయలుగా చెప్పొచ్చు. 552 రూపాయలు అంటే కనుక మనకి ఆప్షన్ 3 అనేది ఇక్కడ రైట్ ఆన్సర్గా చెప్పొచ్చు. అసలు ఇదే వెర్షన్ని కాస్త మీరు మరోలా కూడా చేయొచ్చు. పర్సంటేజ్ మీద బాగా అవగాహన ఉంటే 600 రూపాయల్లో 8% తగ్గించాలంటే యాక్చువల్గా మీకు క్లాసులోనే చెప్తాను, 10% అంటే ఒక సున్నాని విడిచిపెట్టండి, అలాగే 1% అంటే 2 సున్నాలు విడిచిపెట్టండి అని. ఇప్పుడు 1% విలువ 600 ఏమవుతుందంటే 6 రూపాయలు అవుతుంది. మరి 6 రూపాయలు చొప్పున మొత్తంగా మనం ఎంత శాతం తగ్గించాలి? 8% తగ్గించాలి. అంటే 6 8లో వచ్చేటువంటి 48 రూపాయలని తగ్గింపుగా మీరు తీసుకుంటే, రాయితీగా తీసుకుంటే, మరి ఆ 48 రూపాయలు తగ్గించేయండి, డైరెక్ట్గా మీకు వచ్చేటువంటి ఆన్సర్ ఏమవుతుందంటే 552 రూపాయలుగా చెప్పొచ్చు. మీన్ వైల్ ఇదే కాకుండా ఐటెం ధర 600 అనేది 3తో క్యాన్సిల్ అవుతుంది కాబట్టి మీరు ఆప్షన్లు ఒకసారి చెక్ చేసేటప్పుడు 3తో భాగించి ఆప్షన్ ఎత్తుక్కున్నా సరే ఈజీగా ఆన్సర్ గుర్తించవచ్చు. సో ఇక్కడ మనము క్వశ్చన్ని జాగ్రత్తగా చదివిన తర్వాత మనకు నేర్చుకున్న పాయింట్స్ని ఎలా అప్లై చేయాలని చూసుకోండి.
మూడే మూడు విషయాలు మనం మాట్లాడుకున్నాం. ఒకటి, ముద్రిత వెల అంటే ఏంటో చెప్పాము. అలాగే ముద్రిత వెలని 100%గా తీసుకోమని చెప్పాము. అలాగే రాయితీని ఎల్లప్పుడూ ముద్రిత వెల మీద మాత్రమే లెక్కించాలనేటువంటి ఈ మూడు పాయింట్లని నీట్గా వాడుకోగలిగితే తప్పకుండా మీరు క్వశ్చన్ ఈజీగా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇదే దానిపైన ఉన్నటువంటి మరో క్వశ్చన్ చూద్దాము. 10% రాయితీ పైన ఒక వస్తువు యొక్క ధర 7,200 అయితే ఆ వస్తువు యొక్క అసలు ధర ఎంత? రైట్, మరోసారి జాగ్రత్తగా గమనించండి. On an 10% discount sale, an article cost 7,200. What is the original price of the article? Right, మనకి ఒక ఆర్టికల్ యొక్క ఒరిజినల్ ప్రైస్ తెలియదండి. అంటే మార్కెట్ ప్రైస్ ఎంత అనేది మనకి తెలియదు. కానీ అది ఎంత డిస్కౌంట్ పైన లభిస్తుంది అంటే ఆల్రెడీ మనకి ఇచ్చాడు క్వశ్చన్లో 10% రాయితీ. అంటే 10% రాయితీ పైన ఆ వస్తువు మనకి లభిస్తుంది. ఆ లభించేటప్పుడు దాని యొక్క ధర, రాయితీ అనంతరము ధరని కాస్త అమ్మకపు వెల అంటాము. అది ఎంతగా ఇచ్చారు? 7,200గా ఇచ్చాడు. ఇప్పుడే మనం ఒక పాయింట్ అర్థం చేసుకున్నాం. ఏమిటంటే ఎల్లప్పుడూ కూడా ముద్రిత వెలని ఎంత శాతంగా ఊహించమని చెప్పాం? 100%. అక్కడ రేటు ఉన్నా లేకపోయినా మీ ఇమాజినేషన్ ఎప్పుడు ఇది 100% కావాలి. ఈ 100%లో 10% డిస్కౌంట్ పోయింది అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ధరని కాస్త ఏమనొచ్చు మీరు? 90% ధరగా చూడొచ్చు. అంటే ఇవాళ మనము ఏదైతే ధరకు మనం పొందామో ఆ వస్తువు యొక్క ధర కాస్త 90%గా ఉందని అర్థం. 90% ధర ఎప్పుడైతే మనకి 7,200గా ఇవ్వబడ్డదో, 90% ధర ఎప్పుడైతే 7,200గా ఇవ్వబడ్డదో దీన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటూ వెళ్తే 0 0కి క్యాన్సిల్, 9తో ఒకసారి పోతుంది, ఆపోజిట్లో 9తో ఎన్నిసార్లు పోతుందంటే 8 సార్లు, మిగులుతున్న 0 ఇక్కడ రాశాం. 1% విలువ 80 అయితే మనకు కావాల్సింది ముద్రిత వెల కాబట్టి ఆ ముద్రిత వెల కాస్త ఆల్వేస్ మనకి ఎంత శాతంగా ఉండాలని చెప్పాం? 100%. మరి అలాంటి 100% ముద్రిత వెలని కాస్త 80ని 100తో గుణిస్తున్నట్లయితే మీకు వచ్చే వాల్యూ 8,000గా ఉంటుంది. ఆప్షన్ 4 అనేది కాస్త ఆన్సర్. ఇది కూడా రీసెంట్గా మనకు ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ 2025లో అడిగినటువంటి ప్రశ్న. అయితే ఇక్కడ మనం రాయితీకి సంబంధించినటువంటి ప్రశ్నలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ మూడు విషయాల్ని గుర్తుపెట్టుకుంటూ మరొక మూడు పద్ధతులు కూడా ఉన్నాయండి. అవి ఆల్రెడీ మనం క్లాసుల్లో డిస్కస్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి సమయభావం వల్ల ఒక 4-5 ప్రశ్నలతో నేను పరిమితం చేశాను. మరిన్ని లోతైనటువంటి ప్రశ్నలు కానీ ఈ రాయితీకి సంబంధించినటువంటి అడ్వాన్స్డ్ క్వశ్చన్లు కానీ మనం ఫర్దర్ క్లాసెస్లో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇది మన <clears throat> ఇవాల్టి సెషన్కి సంబంధించినటువంటిది. మరిన్ని క్వశ్చన్లతో మరింత విలువైన సమాచారంతో మరో క్లాస్లో మనం కలుద్దాం. మీన్ వైల్ మీకు మన శ్రీశ్రీ ఇన్స్టిట్యూట్ తరపునటువంటి మరిన్ని అప్డేట్స్ కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఎట్టి పరిస్థితిలో సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చి ఉంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you so much.